హాయ్ అండి, జొన్న పిండి బజ్జీలు ఇలా అయితే చేసుకోండి, చాలా చాలా బాగుంటాయి. జొన్న రొట్టె తినని వారికైతే ఇలా చేసి ఇవ్వండి. పిల్లలైతే ఎక్కువ మంది జొన్న రొట్టె ఇష్టపడరు కదా, వాళ్ళకు snacks రూపంలో అయితే వెరైటీ అయితే ఇలా చేసి ఇవ్వండి, చాలా టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. మన జొన్న పిండి బజ్జీలు అయితే లోపల కూడా చాలా బాగా ఉడుకుతాయి అన్నట్టు, చాలా హెల్దీ రెసిపీ కూడా. తినని వారికి, జొన్న రొట్టె తినని వారికి, ఇష్టపడని వారికి అయితే ఇలా బజ్జీలు చేసి ఇవ్వండి, చాలా నచ్చుతాయి అన్నట్టు వాళ్ళకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఒక కడాయి పెట్టుకొని ఫ్రైకి అయితే వేయించుకునటానికైతే ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత జొన్న పిండి ఒక గిన్నెడు జొన్న పిండి అయితే తీసుకోవాలి. అందులో ఒక 2-3 ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. సన్నంగా లేకుంటే పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి కొద్దిగా. పచ్చిమిర్చీలు ఒక 2-3 సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా తినే సోడా వేసుకోవాలి, ఆప్షనల్ అది, వేసుకోకున్నా బాగా వస్తాయి అన్నట్టు, క్రిస్పీగా వస్తాయి. వేసుకొని మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మన బజ్జీ పిండిలాగా కలుపుకోవాలి. మన శనగపిండి అయితే కొంచెము మనకు జిగురు లేకుండా ఉంటుంది. ఈ జొన్న పిండి మాత్రం మనకు కొంచెం జిగురు జిగురుగా అనిపిస్తుంది అన్నట్టు. ఓమా వేసుకోవాలి, ఓమా లేకుంటే కొంచెం జీలకర్ర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నట్టు. క్రిస్పీగా గురించి అయితే నేనైతే కొంచెము వేడి చేసిన ఆయిల్ వేసుకున్నా, చాలా టేస్ట్ అవుతాయి అన్నట్టు. వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా జిగురు జిగురు కొంచెం జిగురు వస్తుంది అన్నట్టు మనకు, కానీ చాలా మంచిది, చాలా మంచిగా కూడా వస్తాయి అన్నట్టు. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆయిల్ వేడైందో లేదో చూద్దాం. ఆయిల్ అయితే వేడైంది. ఇలా బజ్జీల లెక్క అయితే వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా బజ్జీల లెక్కనే వేసుకోవాలి. కడాయిలో మనకు ఎంత వీలైతే అంత వేసుకొని ఇలా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిన దాకా క్రిస్పీగా అవుతాయి అన్నట్టు, చాలా బాగా వస్తాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవాలి.
ఇలాగా సెకండ్ ట్రిప్ అయితే వేసుకుందాం. snacks recipe పిల్లలకు కూడా ఇవ్వచ్చు, చాలా హెల్దీ ఫుడ్ అన్నట్టు జొన్న పిండి. సెకండ్ వాయు కూడా ఇలాగే చేసుకుందాం. చూడండి ఫ్రెండ్, మన జొన్న పిండి బజ్జీల snacks recipe. అందులో మనము పచ్చిమిరపకాయలు ఆయిల్లో వేయించుకొని కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా వస్తుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి ఫాలో అవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నచ్చిన వారు, మన వీడియో చూసిన వారు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్. మరొక కొత్త రెసిపీతో కలుద్దాం.